Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి చెకోడీ అండి. అచ్చం బేకరీ స్టైల్లో లాగా ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా క్రిస్పీగా వస్తాయండి. ఫస్ట్ టైం చేసినా కూడా చెకోడీలు అనేది క్రిస్పీగా రావాలంటే ఒకసారి అయితే నేను చెప్పిన ప్రాసెస్లో చెకోడీలను చేసేయండి. అచ్చం బయట కొన్నట్టుగానే ఉంటాయి, అసలు మెత్తగా ఉండవండి, సూపర్ టేస్టీగా ఉంటాయి. దీనికోసం అయితే ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకుంటున్నాను. మీరు ఏ కప్పుతో తీసుకున్నా సరే అండి, ఒక కప్పు వరకు అయితే ఇలా ప్రెస్ చేసి తీసుకోండి పిండిని. ఒక కప్పు ఫుల్గా ఉండాలి ఏ కప్పుతో తీసుకున్నా సరే. ఇప్పుడు తీసుకున్న పిండిని ఇంకొక బౌల్లోకి నేను వేసేసుకుంటున్నాను. ఇలా చూడండి, ఈ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను మైదా పిండిని. ఇప్పుడు ఈ పిండిని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు మనం మైదాని మెజర్ చేసుకున్న బౌల్లోకి వాటర్ని వేసేసుకోవాలి. మనం ఒక కప్పు మైదా పిండి తీసుకుంటే ఒక కప్పు వరకు అయితే వాటర్ సరిపోతుందండి. ఇలా కరెక్ట్గా మెజర్ చేసుకోవడం వల్ల మనకి పిండి అనేది లూజ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక కప్పు వరకు వాటర్ని తీసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని మనం మెజర్ చేసుకున్న వాటర్ని వేసేసుకోవాలి. ఇలా వాటర్ని వేసుకోండి. ఒక కప్పు వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోనే వన్ స్పూన్ వరకు ఉప్పును వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ వరకు అయితే కారాన్ని వేసుకోండి. అలాగే హాఫ్ స్పూన్ వరకు వామును కూడా వేసుకోవాలి. ఇలా వాము వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు అయితే పసుపును వేసుకోండి. మంచి కలర్ వస్తుంది చెకోడీ అనేది. అలాగే మూడు స్పూన్ల వరకు అయితే ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు మనకి ఈ వాటర్ని మరగనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఈ వాటర్ అనేది మరిగితే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు మరగాల్సిన అవసరం లేదండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఈ వాటర్ని మరగనివ్వండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వాటర్ మరిగిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న మైదా పిండిని వేసేసుకోవాలి. మైదా పిండి మొత్తం ఒకేసారి వేసేసుకోండి. ఇలా మైదా పిండి వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లోనే ఉంచి ఈ మైదాని బాగా కలుపుకోవాలండి. మీరు స్టవ్ ఆఫ్ చేసేయకండి. ఇలా వాటర్ అనేది వేడిగా ఉన్నప్పుడే మైదాని బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా వాటర్ వేడిగా ఉన్నప్పుడే మొత్తం వాటర్ అంతా మైదాకి పట్టేలాగా బాగా కలిపేసుకోండి. ఆల్మోస్ట్ పిండికంతా వాటర్ పట్టేసేదాకా స్టవ్ ఆన్ చేసే ఉంచేసుకోండి. వన్స్ ఒకసారి పిండికి వాటర్ పట్టేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ పిండిని మాత్రం వేడిగా ఉన్నప్పుడే కలిపేసుకోవాలండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే బాగా కలిపేసుకోండి. ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి పిండి అనేది గట్టిగా ఉంటుందండి. సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా కలిపేసుకోండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే పిండిని బాగా ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. అప్పుడే మనకి పిండి అనేది సాఫ్ట్ టెక్స్చర్లోకి వస్తుంది.
మీరు ఎక్స్ట్రా వాటర్ కూడా యాడ్ చేయని అవసరం లేదండి, మనకి ఆ వాటర్ సరిపోతుంది. ఇలా వేడిగా ఉన్నప్పుడే బాగా ప్రెస్ చేస్తూ ఇలా పిండి అనేది సాఫ్ట్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఇలా కలిపేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే ఇలా బాగా కలిపేసుకోవాలి ప్రెస్ చేస్తూ. పిండి చూడండి మనకి సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఇందులో నేనైతే వాటర్ ఎక్స్ట్రా ఏమి యాడ్ చేయలేదు. ఒక కప్పు వరకు వాటర్ తీసుకున్నాం కదా, అదే సరిపోతుంది మనకి. పిండి అనేది ఇలా సాఫ్ట్గా అయింది కదా. ఇప్పుడు ఈ పిండి నుండి కొంచెం పిండి ముద్దను తీసుకుంటున్నాను. మనం పూరీకి సరిపోయే పిండి అంత చిన్న ముద్దను తీసుకొని ఇలా రోల్ చేసేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నాను కదా, ఇలా రోల్ చేసేసుకోండి. మనకి ఈజీగా అయిపోతుందండి ఇలా రోల్ చేసేసుకోవడం. పిండి సాఫ్ట్గా ఉంది కాబట్టి మనకి ఇలా రోల్ చేసుకొని మనం చివర్లనే అతికించుకోవాలి. మనకి చెకోడీ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. నేను చూపిస్తున్న విధంగా చేసేసుకోండి. చెకోడీ అయితే ఇలా ఈ షేప్లో వచ్చేస్తుంది ఈజీగానే. మీకు కష్టంగా అనిపిస్తే మనం మురుకులు చేసుకునే పావులోకి వేసి అన్నిటినీ ఇలా పొడుగు చేసుకున్న తర్వాత ఎడ్జెస్ని అతికించుకోండి. లేదంటే ఇలా చేసినా కూడా ఈజీగానే అయిపోతుందండి. చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని తర్వాత అన్నిటినీ ఇలా చేసి పెట్టేసుకోండి. నేను చెకోడీలు అన్నిటినీ చేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలా నేను తీసుకున్న పిండికైతే ఇలా మూడు ప్లేట్ల వరకు అయితే చెకోడీలు అయ్యాయండి. ఇప్పుడు అన్నిటినీ ఇలా పక్కకు పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం లావుగా చేసి పక్కకు పెట్టేసుకోండి. మనం పిండి కరెక్ట్గా కలుపుకుంటే మనకు చెకోడీలు అనేవి క్రిస్పీగా వస్తాయండి. మీరు ఏ కప్పుతో అయితే మైదాని తీసుకుంటారో అదే కప్పుతో వాటర్ని వేసేయండి. అప్పుడే పిండి అనేది లూజ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న చెకోడీలను వేసేసుకోవాలి. ఇలా అన్ని చెకోడీలను వేసుకోవాలండి. మీకు ఆయిల్లో ఎన్ని వరకు పడితే అన్ని చెకోడీలను వేసుకోండి. ఇలా ఆయిల్లో చెకోడీలు వేసుకున్న తర్వాత ఒక ఐదు నుండి పది నిమిషాల వరకు అయితే అసలు కదపకుండా ఉండండి. మనకి ఈ చెకోడీలు అనేది లో టు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, అప్పుడే క్రిస్పీగా వస్తాయి. మనం మంటని హై ఫ్లేమ్లో పెడితే లోపల మెత్తగా ఉండిపోతాయండి, అంత క్రిస్పీగా అయితే రావు. చాలామందికి చెకోడీలు అనేది మెత్తగా వస్తున్నాయి అంటారు కదా, మీరు చేసే మిస్టేక్ అయితే ఇక్కడేనండి. ఆయిల్లో వేసిన వెంటనే మంటని హై ఫ్లేమ్లో పెట్టేస్తారు, పైన తొందరగా కలర్ వచ్చేస్తుంది, లోపల మాత్రం క్రిస్పీగా ఉండవు. మనం పైగా మైదాతో చేసాం కాబట్టి తొందరగా కలర్ వచ్చేస్తాయి, లోపల మాత్రం పిండి పిండిగా ఉంటుంది. మనం ఆయిల్లో వేసిన తర్వాత ఒక ఐదు నుండి పది నిమిషాల వరకు అయితే ఈ చెకోడీలను ఫ్రై చేసేసుకోవాలి. అది కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి.
అప్పుడే మనకి చెకోడీలు అనేవి క్రిస్పీగా వస్తాయి. మీరు చెకోడీలు చేసేటప్పుడు ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఆయిల్లో వేసిన వెంటనే హై ఫ్లేమ్లో పెట్టేయకుండా లో ఫ్లేమ్లోనే ఒక టెన్ మినిట్స్ వరకు ఆ చెకోడీలను వేగనివ్వాలి. అప్పుడే అవి క్రిస్పీగా వస్తాయన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మనకి ఏదైనా రెసిపీ ట్రై చేసేటప్పుడు ఉన్నంత ఓపిక ఇలా ఫ్రై చేసేసుకునేటప్పుడు ఉండదండి. స్టార్టింగ్లో ఓపిక బాగానే ఉంటుంది, కానీ ఇలా ఫ్రై చేసేటప్పుడు ఓపిక అంతా అయిపోయి రెసిపీ తొందరగా అవ్వాలని మనం మంటనైతే హై ఫ్లేమ్లో పెట్టేస్తాము. అలా కాకుండా మీరు ఒకసారి ఈ చెకోడీలు చేసేటప్పుడు మాత్రం కంపల్సరీ లో ఫ్లేమ్లో పెట్టి చెకోడీలను ఫ్రై చేసేసుకోండి. కంపల్సరీ మీకు బేకరీ స్టైల్లో లాగా క్రిస్పీగా వస్తాయి. ఈ టిప్ ఫాలో అయితే మాత్రం ఫస్ట్ టైం చేసినా కూడా చెకోడీలు అనేది సూపర్ టేస్టీగా క్రిస్పీగా వస్తాయండి. మీరు మైదాతో చెకోడీలు చేయడం ఇష్టం లేకుండే ఒక కప్పు మైదా పిండికి ఒక కప్పు వరకు బియ్య పిండిని వేసి ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చండి. అప్పుడు కూడా మనకు టేస్టీగానే వస్తాయి. కావాలంటే ఆ ప్రాసెస్లో కూడా మనం చెకోడీలు అనేది చేసేసుకోవచ్చు. మనం ఈ చెకోడీలు చేసేటప్పుడు చాలామంది బటర్ వేస్తారండి. బటర్ వేయకుండా మనం ఆయిల్ వేస్తే సరిపోతుంది. వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు కంపల్సరీ బటర్ వేయని అవసరం లేదు. ఆయిల్ వేసినా కూడా మనకు చెకోడీలు అనేది క్రిస్పీగానే వస్తాయి. అండ్ ఇంకొక టిప్ ఏంటంటే మనం వీటిని లో ఫ్లేమ్లోనే కాల్చుకుంటాం కాబట్టి ఆయిల్ అనేది కూల్ అయిపోతుందండి. ఒక మీరు ఒకసారి వేసి తీసిన తర్వాత ఆయిల్ కూల్ అయిపోతుంది కాబట్టి మళ్ళీ వెంటనే మనకి చెకోడీలు అనేది ఆయిల్లో వేయకుండా కాసేపు ఆయిల్ని హీట్ చేసేసుకోండి. తర్వాతకి మళ్ళీ చెకోడీలను వేసేయండి. ఈ టిప్స్ ఫాలో అవుతూ చెకోడీలను చేసేయండి. కంపల్సరీ మీకు బేకరీ స్టైల్లో లాగా వస్తాయి. ఈ రెసిపీని ట్రై చేసి కింద ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.